అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంటర్నేషనల్ పాఠశాల నందు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల సమయం నందు బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా District Town and Country Planning Officer Suvarna ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో District Town Country Planning Officer Suvarna మాట్లాడుతూ, దేశ దేశ భవిష్యత్తును నిర్ణయించే మేధావులు బాలులేనని, రేపటి యువత ఆ బాలులు నవ్వులే ప్రగతికి వెలుగులని, అదేవిధంగా విద్యార్థి దశ నుంచే విద్యార్థినులు సక్రమైన మార్గంలో ఉంటేనే వారి అభివృద్ధిలోకి వస్తారని, కాబట్టి ప్రతి పిల్లలు సరైన మార్గంలోనే ఉండి తల్లిదండ్రులు విద్యార్థులు చెప్పే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా గమనించి ముందుకు వెళ్ళాలని District Town and Country Planning Officer Suvarna పేర్కొన్నారు. అదేవిధంగా అనంతలక్ష్మి ఇంటర్నేషనల్ పాఠశాల చైర్మన్ అనంతరాముడు, వైస్ చైర్మన్ రమేష్ నాయుడు తదితరులు మాట్లాడుతూ, నెహ్రూ పుట్టినరోజును బాలల దినోత్సవంగా జరుపుకుంటామని, బాలల భవిష్యత్తు చక్కగా తీర్చిదిద్దితేనే దేశం కూడా అన్ని విధాలుగా బలపడి ఇతర దేశాలకు ఆదర్శంగా ఉంటుందని అనంతలక్ష్మి ఇంటర్నేషనల్ పాఠశాల చైర్మన్ అనంతరాముడు, అనంతలక్ష్మి ఇంటర్నేషనల్ పాఠశాల వైస్ చైర్మన్ రమేష్ నాయుడు తదితరులు పేర్కొన్నారు. అనంతరం స్థానికంగా ఉన్న విద్యార్థినులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.